హలో మిత్రమా, ఇవాళ ఒక చిన్న రెసిపీ, యూనిక్ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ రెసిపీ యాక్చువల్గా అయితే ఆ డ్రింక్ ఎవరికి తాగాలి అన్న ఆలోచన ఎవ్వరికి రాదు. తాగాలి అంటే కూడా ఎవరు ఇష్టపడరు. బట్ అది మాత్రం హెల్త్కి చాలా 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 మంచిదనమాట. సో ఆ డ్రింక్ కనీసం మంత్లీ వన్స్ ఆర్ త్రీ మంత్స్కైనా వన్స్ తాగితే మనం తినే ఈ జంక్ ఫుడ్ ఏదైతే ఉందో, ఈ పొల్యూషన్కి అంటే తినకూడని ఫుడ్స్ కొన్ని కొన్ని తినేస్తాం కదా, సో అలాంటి వాటి నుంచి మన బ్లడ్ని చాలా ప్యూరిఫై చేస్తుంది అనమాట. సో కనీసం త్రీ మంత్స్కి ఒక్కసారన్నా ఆ డ్రింక్ తాగాలి, ఓకేనా? సో స్టార్ట్ చేద్దామా రెసిపీ ఏంటో. ఇదిగోండి, వేపాకు juice అన్నమాట. ఈ వేపాకు juice కనీసం మంత్లీ వన్స్ అన్నా నాకు తాగే అలవాటు ఉందన్నమాట. ఇది ఏమి అంత చీచీగా ఏమి ఉండదు, చేదుగా ఉంటుంది, బట్ తాగేయచ్చు. ఒక వన్ గ్లాస్ తాగేయచ్చు, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ తాగేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు దీంట్లో. మరి అంత చేదుగా అలా ఏముండదు, బట్ ఇష్టంగా తాగితే చాలా బాగుంటుంది. సో ఇది ఆల్రెడీ నేను తెంపుకొచ్చేసిన, అన్నీ కడిగి నీట్గా ఫ్రెష్ చేసి పెట్టేసిన అనమాట వీటిని. సో ప్రిపేర్ చేసేసుకుందామా మనము వేపాకు జ్యూస్ని. వేపాకు juice ప్రిపే ప్రిపేర్ అయిపోయింది. సో మనం ఇప్పుడు గ్లాస్లో వేసేసుకుందాం. సో కంప్లీట్ అయిపోయింది మన వేపాకు juice ప్రిపేర్ అయిపోయింది. కానీ దీనివల్ల ఎన్ని లాభాలో తెలుసా? తాగడానికైతే కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, బట్ తాగితే మాత్రం చాలా హెల్దీ, బ్లడ్ మొత్తం ప్యూరిఫై అయిపోతుంది. ఎంత హెల్దీ అంటే ఇక చెప్పనవసరం లేదు. మన్ మంత్లీ వన్స్ త్రీ మంత్స్కి ఒక్కసారైనా మీరు ఒకసారి తాగి చూడండి. మీ స్కిన్లో కానీ మీ హెల్త్లో ఆ చేంజెస్ రాకపోతే నన్ను అడగండి, ఓకేనా? ఈ యూనిక్ రెసిపీ మీకు చాలా నచ్చుతుంది అని కోరుకుంటూ, మీరు కూడా ఇది తాగి హెల్దీగా ఉండాలి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఉండొద్దు అని కోరుకుంటూ ఇట్లు మీ శ్రేయోభిలాషి Krishna Tulasi. Thank you అండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you.